అందరికీ నమస్కారం. Bhanumathi ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. నిన్న మనం అత్తగారు డబ్బు ఉత్తరం పాలవాడి చేతికిచ్చి ఆవు కొనడానికని పంపిస్తారు, అక్కడి వరకు విన్నాం కదా. మిగతా కథ. రాత్రి బాగా పొద్దుపోయాక వచ్చాడు పాలవాడు. ఇద్దరు పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి సంతోషంగా హుషారుగా వస్తున్న పాలవాడిని చూసి, ఏంరా మంచి హుషారుగా ఉన్నావు, ఇంతకీ వెళ్ళిన పని అయ్యిందా లేదా? వరండాలో లైటు వేస్తూ అడిగారు మా అత్తగారు. ఓ పెద్దమ్మగారు, ఎల్లుండి శుక్రవారం నాడు ఇరవై మూడో నెంబర్ని మన ఇంటికి తోలుతున్నారు. ఆ ఇరవై మూడో నెంబరు మన ఇంటికి తోలడం ఏంట్రా వెర్రోడా? ఆవును కాదు. అదేనండి అమ్మగారు, ఆవునే. ఆడంతా నెంబర్ల సిట్టం. ఫలానా ఆవు ఫలానా బర్రె అంటే వాళ్ళకి తెలవదట, ఫలానా నెంబర్ అంటేనే తెలుస్తుంది. ఒక్కో గొడ్డుని కట్టేసిన చోటనే దాని నెంబరు రాసి పెడతారు. అబ్బో ఏం చెప్పమంటారు పెద్దమ్మగారు, ఆ గొడ్లకి ఇంద్రభోగం, ఏం తిండి ఏం మేత, ఆహా ఓహో. అది సరేరా, పోయి పోయి ఆ ఇరవై మూడో నెంబర్నే ఎందుకు తీసుకున్నావు? అంతకంటే మంచి నెంబర్ దొరకట్లేదా నీకు? తన ఆమోదం లేకుండా వాడు ఏరిన నెంబరు చెడ్డది కాకుండా ఉంటుందా అన్న భరోసాతో అన్నారు మా అత్తగారు. ఓసోస్, నెంబర్ ఏదైతే ఏంటమ్మగారు, అసలు ఆవు మీకు దొరికిద్దా అండి? అయ్యగారు ఇచ్చిన ఉత్తరం తీసుకెళ్ళి ఆ మ్యాటర్ కార్డు ఇచ్చా. వెంటనే నన్ను ఆయన వెంట పెట్టుకుని వెళ్ళి ఆడున్న ఆవులన్నిటినీ చూపాడు. ఆటిల్లో సక్కని సుక్క మన ఆవు. పాలవాడలా చెప్తుంటే సంతోషంతో మా అత్తగారి ముఖం వికసించింది. అంత చక్కగుందేంట్రా, ఇంతకు సుడిగుడి చూసి తీసుకున్నావా? అబ్బబ్బబ్బబ్బో, మాట్లాడకూడదండి, సుడిలేదు పొడిలేదు, శుద్ధంగా ఉందావు. ఆహా అలాగా, మరి నల్ల పొడలా తెల్ల పొడలా? అది నల్ల పొడలు తెల్ల పొడలు, ఎర్ర మచ్చలు, పసుపచ్చ గీరలు, ఆకుపచ్చ సారలు, పొగాకు రంగు సేవులు, బూడిద రంగు ముఖం, అదేదో రంగులో ఉందమ్మగారు తోక. ఏంటేంటి ఓరి నీ తోక దొంగల దోల, ఇన్ని రంగులుంటాయట్రా ఒక ఆవుకి? ఓహో, అది ఆవు కాదమ్మా, పంచరంగుల సిలకంటే నమ్మండి, పూటకి ఐదు మానికలిత్తదట. మా అత్తగారు హడలిపోయి, ఏమిట్రా అది, పాలా పంచితమా? అయ్యో అలా అంటారేంటి, పాలేనండమ్మగారు అంటూ పాలవాడు తలగుడ్డ చాటున నవ్వాపుకోలేక చచ్చాడు. ఇదెక్కడి విడ్డూరన్రా, పూటకు ఐదు మానికలా? అయితే రోజుకి పది మానికలన్నమాట.
నేనెక్కడా వినలేదే అంటూ మా అత్తగారు ఆశ్చర్యంతో దవడలు నొక్కుకున్నారు. మీకు తెలియదులేండి పెద్దమ్మగారు, అదంతా దొర్ల తర్ఫీదు. ఆడ ఇంకో సంగతిన్నారా, ఒక్కో గొడ్డుని రోజుకి ఐదారు మాటలు పిండుతారట. అయ్యో అయ్యో, ఇదేం అన్యాయంరా, అవెట్లా ఇస్తాయి, వీళ్ళెట్లా పిండుతారు? ఏం చెప్పమంటారు, ఆడంతే అమ్మగారు, ఆడుండే గొడ్లన్నీ రూలుసుల మీద నడిపిస్తారంట. ఏ బర్రెకి ఎన్నెళ్ళు సూలో, ఏ ఆవు ఎప్పుడు దూడనేస్తుందో వాళ్ళ కాడ వివరంగా తారీఖులేసి ఉంటాయంట. మీకో విషయం తెలుసా, ఆ తారీఖు నాడు ఆవు కాడికెళ్ళి దూడనెయ్యి అంటే వెంటనే వేస్తుందట. ఈ ఆలొద్దులే అంటే ఈయన పోయే ఆవు కూడా మానేస్తుందట. అయ్యి గొడ్లు కాదమ్మగారు, గొడ్లు కాదు మనుషులు అంటూ పాలవాడు ఆనందపడిపోయాడు. ఏంటో అంతా వింతగానే ఉంది. ఇంతకు మన ఆవుకేం దూడరా? మనవింకా దూన్నెయ్యలేదమ్మగారు, నిండు శూలాలు మంది. ఏంటేంటి, పోయి పోయి చూలావును కొనుక్కొచ్చావు? ఓరి నీ తెలివి మండిపోను, శుభమా అంటూ దూడతో రాకుండా చూలావునెట్లా ఇంటికి తోలమన్నావురా? ఇందుకైనా నిన్ను నీ ఇద్దరు పిల్లల్ని పంపింది అంటూ మా అత్తగారు అమాంతం పాలవాడి మీద విరుచుకుపడ్డారు. వాడు భయంతో వణికిపోయాడు. పెద్దమ్మగారు పెద్దమ్మగారు కోపం తెచ్చుకోకండి, ఇంకా పది రోజుల్లో దూడనేస్తుంది గనక తోలుకొచ్చిన ఆ మేనేజర్ అయ్య చెప్పాడమ్మా. మేనేజర్ అయ్యగారా వాడి తాత? ఎవ్వడు చెప్పినా చూలావు నాకు అక్కర్లేదు, మాకు అచ్చిరాదసలు. వెళుతూ వెళుతూ అపశకునంలాగా నీ ఇద్దరు పిల్లల్ని వెంటేసుకెళ్ళినప్పుడే అనుకున్నా, దానికి తగినట్లు ఇరవై మూడో నెంబరు అదే దొరికిందా నీకు? పాడు నెంబరు, అచ్చిరాని నెంబరును. అయ్యో, మరిప్పుడేం చేయమంటారు అమ్మగారు? ఈ సంగతి వివరంగా ముందే మీ కాడ కనుక్కోకుండా ఎల్లి తెలివి తక్కువ పని చేశానే అంటూ బాధపడ్డాడు వాడు. ఇంకెక్కడ ఏడుస్తుందిరా నీ తెలివి? ఇద్దరు పిల్లల్ని కట్టుకున్న తర్వాత నిన్ను పంపడం మా బుద్ధి తక్కువ. తక్షణం వెళ్ళి డబ్బు వాపసు తీసుకురా. అయ్యో రామా, ఇప్పుడు నేను అడిగితే ఇస్తారో ఇవ్వరో. ఎందుకైనా మంచిది, అయ్యగారిని కూడా ఓసారి అడిగి చెప్పండి అమ్మగారు. ఇంతలో నేను కలగచేసుకుని, పోనీ ఓ పని చేస్తే దూడను వేసిందాకా ఆవునక్కడే ఉంచి దూడను వేసిన తర్వాత పంపమంటే పంపుతారా అని నేను అడగ్గానే పాలవాడి ప్రాణం లేచొచ్చింది. ఓ పంపుతారండమ్మగారు, అట్టా పంపకపోతే ఆవు మనకొద్దంటే సరి, ఎటు తిరిగి పది రోజుల్లో దూడనేస్తదన్నాడు. అటయ్యకపోతే మేనేజర్ అయ్యే దగ్గరుండి దూడనేపిస్తానన్నాడు. ఆ మేనేజర్ అయ్యే దూడను వేస్తాడో వేయిస్తాడో నాకు అనవసరం. పై వచ్చే శుక్రవారం నాటికైనా ఆవు దూడతో సహా ఇంటికి రావాలి, అంతే. ఈ సంగతి చెప్పు వాళ్ళతో. అట్టానే చెప్తా అమ్మగారు, మీరు చెప్పినట్టే చెప్తాను. రేపు సందకాడెళ్తా.
అంటూ పాలవాడు తలగుడ్డలో దాచిన రసీదు మిగతా డబ్బు భయభక్తులతో మా అత్తగారి చేతిలో పెట్టి బ్రతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. ఆ పై వచ్చే శుక్రవారం నాడు ఆవొస్తుందని మా అత్తగారు గొడ్ల కొట్టం అంతా శుభ్రం చేయించారు. నా చేత ముగ్గు వేయించి గుంజలకు పసుపు కుంకం కూడా పెట్టించారు. తోటవాడి చేత మామిడి తోరణాలు కట్టించారు. ఇంతా చేసి ఆ శుక్రవారం నాడు ఆవు రాకపోగా పాలవాడు కూడా రాలేదు. ఇంకా మా అత్తగారిని చూద్దురు కానీ ఒళ్ళు తెలియని కోపంతో ఇల్లంతా తిరిగారు. పాలవాడు ఆ రోజు కనిపిస్తే మా అత్తగారు వాడిని నమిలి మింగేసేవారు. వాడి వేళ మంచిది, వాడు ఆ రోజే కాదు మర్నాడు కూడా రాలేదు. కారణం తెలియక వాడింటికి కబురు పెట్టాను. ఇల్లు తాళం వేసిందట. గురువారం నాడు రాత్రికి రాత్రే ఇంటిల్లిపాది ఎక్కడికో వెళ్ళిపోయారని ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పారట మా తోటవాడికి. ఇహ మా అత్తగారికి పూనకం వచ్చింది. పాలవాడిని చెడామడా తిట్టడం మొదలెట్టారు. చూసావా చూసావా, నేనప్పుడే చెప్పాను వాడు ఒట్టి దొంగ వెధవని, ఇట్లా పరారవుతాడని నాకు ముందే తెలుసునే అన్నారు త్రికాల జ్ఞానం గల మా అత్తగారు. మా ఇంటికి ఆవొచ్చేసిందనుకొని ఇరుగు పొరుగు వారు వాళ్ళంతా జున్నుపాల కోసం ఆవు పంచితం కోసం మా అత్తగారికి కబురు పెట్టడం మొదలుపెట్టారు. పాలవాడు మా అత్తగారికి భయపడి దేశాంతరం పోయాడని మా వారికి తెలిసింది. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు, మీ ఆవు బాధ పల్లేక ఏ నుయ్యో గుయ్యో చూసుకొని ఉంటాడు అంటూ వాడి మీద మా వారు జాలిపడ్డారు. ఇక చేసేదేం లేక మా వారిని ఆవు సంగతి ఫారంకి ఫోన్ చేసి కనుక్కోమని చెప్పారు మా అత్తగారు. ఫోన్ చేస్తే మేనేజర్ ఊర్లో లేడు, మిగతా వివరాలు మనిషి రాంది మాకు తెలీదు అని చెప్పారట. మేనేజరో పాలవాడో ఎవరో ఒకరు వచ్చిందాకా ఆగమని మా వారు సలహా ఇచ్చారు. మా అత్తగారు ఊరుకుంటేనా, ఒకరి సలహా వినరు కదా. వెంటనే బయలుదేరారు ఆవు సంగతి తేల్చుకుంటా అంటూ. దూడను వేసినా సరే వెయ్యకున్నా సరే తక్షణం ఆవుని ఇంటికి తోలమని చెప్పొస్తా అంటూ తోటవాడిని తోడుకొనెళ్ళి కారులో బయలుదేరారు. ఆమె అటు వెళ్తూనే పాలవాడొచ్చాడు. వాడిని చూడగానే నేను ఆశ్చర్యంతో, ఏంరా ఎక్కడికి మాయమైపోయావు అని అడిగాను. వాడు కళ్ళు తుడుచుకుంటూ, అయ్యో ఏం చెప్పేదమ్మగారు, పక్క ఊళ్ళో మా అన్నకి చాలా డేంజర్గా ఉందని అర్ధరాత్రి కాడ తంతి కొట్టారు. రాత్రి రాత్రే వెళ్ళాం. అట మా అన్నకి ఐదుగురు పిల్లలు, తల్లి లేనోళ్ళాయే. వాళ్ళను చూడటానికి సందడానికి నా ఇద్దరు పిల్లల్ని తమ్ముణ్ణి కూడా తీసుకెళ్ళా. ఇప్పుడు మా అన్నకి కాస్త సుమారుగా ఉంది. పిల్లల్ని చూసుకోవడానికి పెద్దదాన్ని ఆడే ఉంచి చిన్నదాన్ని మాత్రం తీసుకొచ్చా. తమకి పాలకి చాలా ఇబ్బంది అయి ఉంటుంది. అర్ధరాత్రి కాడ ఇంటికొచ్చి మిమ్మల్ని నిద్రలేపి ఈ సంగతి చెప్పడం బాగుండదని అటనే వెళ్ళిపోయాను అమ్మగారు అంటూ వాడి బాధని చెప్పుకొచ్చాడు. వాడు పెద్దమ్మగారి కోసం నాలుగు వైపులా వెతుకుతూ, అమ్మగారు, ఆవింకా రాలేదమ్మగారు అని అడిగాడు. రాలేదురా, ఇప్పుడే పెద్దమ్మగారు వెళ్ళారు, చూలావునైనా వెంటనే ఇంటికి తోలమని చెప్పి రావడానికట. అదేంటి చిన్నమ్మగారు, సూలావు మాకు అచ్చిరాదన్నారుగా పెద్దమ్మగారు. ఈ మాట ఆయాల చెప్పినట్టయితే సరిపోయేదిగా. అయితే రేపు వస్తాదన్నమాట ఆవు. మరి నే కూడా సందకాడ గొడ్లను తోలుకొచ్చి ఆవొచ్చేయాలకి ఈడుంటానమ్మగారు అని చెప్పి వెళ్ళిపోయాడు. దీపాలు పెట్టే వేళకి తిరిగొచ్చేశారు మా అత్తగారు. ఆవును చూశారా అత్తగారు అని ఉత్సాహంగా అడిగాను. ఆవును చూడలేదు, నా తలకాయ చూడలేదు. అది ఎక్కడుందో వెతికేసరికి నా తాతలు దిగొచ్చినట్లయింది. అదేం ఫారము, ఎత్తు భారం, యాభై ఎకరాలుంది. అన్ని గొడ్లల్లో మన ఆవు ఎక్కడుందో ఎవరిని అడిగేది? దానికి తగినట్లు మేనేజర్ ఊళ్ళో లేడు. ఉన్నోళ్ళ మాకు ఆ వివరాలు తెలియవన్నారు. కాసేపటికి ఎవడో వచ్చాడు. మీకు దాని నెంబర్ తెలుసా అని అడిగాడు. తెలుసు అంటూ ఇరవై మూడో నెంబర్ చెప్పాను. వాడు మన అడ్రస్ అడిగాడు. చెప్పాను. ఎప్పుడో తోలాలి, ఇంకా తోలలేదు అన్నాడు. తక్షణమే తోలమని చెప్పాను. రేపు తెల్లారేసరికి ఆ నెంబరు మన ఇంటి దగ్గర ఉండాలని గట్టిగా చెప్పొచ్చాను. సరే అన్నాడు. ఆ మాట విన్నాక చిన్నగా మా అత్తగారితో పాలవాడొచ్చాడు అని చెప్పాను. ఆ దొంగ వెధవ సంగతి నాకు చెప్పమాక. ఆ రెండు రోజులు ముఖం తప్పించి నేను అటు వెళ్ళగానే నీ దగ్గర కళ్ళబొల్లి కబుర్లు చెప్పడానికి వచ్చాడన్నమాట. సిగ్గులేని వెధవ, ఏం ముఖం పెట్టుకొచ్చాడు? వాడన్నకేదో జబ్బుగా ఉందట, అందుకని రాత్రికి రాత్రే. ఆగాగు, నాకు ముందే తెలిసే వాడిలాంటిదేదో చెప్తాడని. వాడి మాటలు నువ్వు నీ మొగుడు నమ్ముతారు గనకనే అట్లాంటి కథలన్నీ చెప్తాడు. నా దగ్గర చెప్పమను, అందుకే నన్ను చూస్తే వాడికి చచ్చేంత భయం అంటూ లేచి నిలబడి పెరట వైపు వెళ్తూ, అన్నట్టు తెల్లారుజామునే లేచి బాయిలర్ అంటించి వేడినీళ్ళు పెట్టాలి. పాపం నోరులేని గొడ్డు అన్ని మైళ్ళ దూరాన్ని నుంచి నడిచొస్తుంది. వేడినీళ్లతో బాగా దాని కాళ్ళు ఒళ్ళు కడగమని చెప్పాలి మన తోటవాడికి. నాలుగింటికి అలారం పెట్టు నువ్వు అంటూ వెళ్ళిపోయారు. నేను ఆవిడ చెప్పినట్టుగానే నాలుగింటికి అలారం పెట్టాను. ఈ సంగతి తెలియక పొద్దున్నే మీటింగ్ ఉందని మా వారు ఆరింటికి కీ ఇచ్చి పెట్టారు. ఈ రెండూ తెలియక మా వాడు పరీక్షకి చదువుకోవడానికి రెండు గంటలకే తిప్పి పెట్టాడు. రాత్రి రెండు గంటలకంతా అలారం గోలగోలగా కొట్టుకుంది. మంచి నిద్రవేళ. నాలుగింటికి పెడితే రెండింటికి కొట్టింది ఏమిటా అని అనుకున్నాను. ఆరింటికి పెడితే పన్నెండింటికి కొడుతుంది అని ఈ అలారం చెడిపోయినట్లుంది, తీసి దిబ్బలో పారే అన్నారు మా వారు నిద్దట్లోనే. కానీ అప్పుడు మా వాడి రూములో లైట్ వెలిగింది. నాకు అప్పుడు అర్థమైంది. వాడితో కూడా కూర్చుని హిందీ పాఠాల్లో సహాయం చేశాను నాలుగయ్యే వరకు.
మొత్తానికి తెల్లారిపోయింది. ఆవును ఆహ్వానించడానికి అన్నీ సిద్ధం చేశారు మా అత్తగారు. పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, టెంకాయ, తాంబూలం, హారతి కర్పూరం వగైరాలతో ఆవు కోసం బయట వరండాలో కూర్చున్నాం మా అత్తగారు నేనును. పాలవాడు గేదెల్ని తోలుకొని చిన్న పెళ్ళాంతో సహా వచ్చేశాడు. మా అత్తగారు పొద్దున్నే వాడి మీద ఎక్కడ విరుచుకుపడతారో అని భయపడ్డాను. అసలు వాడి వైపే చూడలేదు. ఆవు కోసం జపం చేస్తూ తపస్సులో కూర్చున్నారు, ఎవరితోనూ మాట్లాడకుండా. నిండు చూలాలు కనుక ఒకవేళ నడవలేక నడుస్తుందేమోనని ఒకవైపు, ఒకవేళ ఈయన ఉన్నట్లయితే పచ్చి ఒంటితో ఇంత దూరం నడవలేక అవస్థ పడుతుందేమోనని మరోవైపు. ఇది పరిపరి విధాల పోయింది మా అత్తగారి మనసు. మొత్తానికి పది గంటలైనా ఆవు రాకపోయేసరికి మా అత్తగారు మరీ కలవరపడసాగారు. నా ముఖం ఆమె, ఆమె ముఖం నేను చూసుకున్నాం ప్రశ్నార్థకంగా. ఇలా ఉండగా గేట్లో నుంచి గంట చప్పుడైంది. మా అత్తగారి ప్రాణం లేచొచ్చింది. వచ్చినట్టుంది, పద పద, ముందు దానికి దిష్టి తీయాలి అంటూ పల్లెంలో ఎర్రనీళ్లు కలిపి మధ్యన కర్పూరం పెట్టి నా చేతికిచ్చారు. గేటు దాటి లోపలికొస్తూనే ఆకాశం దద్దరిల్లేటట్లు ఒక్క రంకె వేసి మేరు పర్వతంలా వచ్చి మా ముందు నిలబడ్డది బ్రహ్మాండమైన వృషభం. ఆ అంటూ నోటమాట లేకుండా గుడ్లు తేలేశారు మా అత్తగారు. పాలవాడు తలగుడ్డ చాటున చచ్చేట్లు నవ్వుతున్నాడు. వాడి పెళ్ళాం గేదెల చాటున పడి పడి నవ్వుతోంది. నేను నవ్వుకుంటూ, ఈ ఎద్దుని ఏ అడ్రస్కి తోలమన్నారు అని తోలుకొచ్చిన వాటిని ఒకవేళ అడ్రస్ మారొచ్చాడేమో అని అడిగాను. ఈ అడ్రస్కి అమ్మగారు, తెల్లారేసరికి ఇరవై మూడో నెంబర్ని ఈ అడ్రస్కి తోలమని మా అసిస్టెంట్ మేనేజర్ చెప్పాడు, కావాలంటే ఈ అడ్రస్ చూడండి అంటూ చిన్న చీటీ చూపించాడు. నిజమే, ఇంకేం అడిగేది, మా అత్తగారి వైపు అలా చూస్తూ ఉండిపోయాను. ఆమె కొంచెం తెప్పరిల్లాక, అది కాదురా, ఇరవై మూడో నెంబరు ఆవును తోలమన్నాను గాని అచ్చూసిన ఈ ఆంబోతునా ఎందుకు ఇది, ఎవడ్రా ఆ తల్లేని అసిస్టెంట్ మేనేజరు అంటూ మా అత్తగారు తోలుకొచ్చిన వాణ్ణి జాడిస్తుండగా ఫోన్ వచ్చింది. అది ఫారం నుంచి అసిస్టెంట్ మేనేజర్ మాట్లాడాడు. పొరపాటు జరిగిపోయిందని, ఇరవై మూడో నెంబరు ఆవుని కట్టేసే చోట ఎద్దును కట్టేశారని, ఇరవై మూడో నెంబరు ఆవు అసలు చూలు కాదని, దానికేదో గర్భకోశంలో జబ్బు వల్ల కడుపు లావైందని డాక్టర్ చెప్పాడని, డబ్బు వాపసు పంపిస్తామన్నందుకు క్షమించాల్సింది అని. ఫారం ఆరంభించిన తర్వాత ఇలాంటి పొరపాటు జరగడం ఇదే మొదటిసారని చెప్పి కట్ చేశాడు. ఈ ఉపోద్ఘాతం అంతా విన్న మా అత్తగారు, గేదె అచ్చి రాలేదంటే మనకు ఆవు కూడా అచ్చి రాలేదన్నమాట అంటూ లోపలికెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.